అత్తయ్య గారు మంద నిరాలి రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను

ఏంటయ్యా ఈ భాగోతం ఒక్క నిమిషం అంతే మీనాక్షి ఆ స్టోర్ రూమ్కి తనంతట తను వెళ్ళిందా ఎవరిన పంపారు నేనే పంపాను ఎందుకు మందు నూరాలని రాయి కోసం పంపినాను అంటే మీరు పంపితేనే వెళ్ళిన తప్ప తనంతట తను వెళ్ళేది కదా వంట చేస్తున్న తనకు డ్రైవర్ స్టోర్ రూమ్లో ఉంటాడని తెలియదు కదా ఏరా మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా మొహం దగ్గర పచ్చడైంది అదే అదే తప్పమ్మ గారు బయటకి పెరిగెత్తుంటే రాయితో కట్టింది బాబు రాయితో కడితే వెనకాల తగలాలి మొహం మోహన్ బలి అసలు ఎందుకు రూమ్ లో అది టూల్ కిట్ కోసం రూమ్ లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా రూమ్ లో ఎందుకుంది కార్లో అది పోయిందండి స్పెర్ది ఉందని ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం కదా గారు కరెంట్ షాప్ కొట్టి పడిపోతే ఇది ఇది అత్తయ్య గారి లిఫ్ట్ లో పడి చచ్చిపోతే ప్రాణాలు తెగించుకని చెయ్యరా ఇది అంటే ఆ భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చేస్తారా చెప్పరా చెప్పు ఈ పని నువ్వు చేసావా ఇంకెవరిన చేయించారా

వెంటనే వీడి పనులుంచి తీసేయండి లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను మళ్ళీ కనిపించావు నా చేతుల్లోనే చేస్తావు జరుగుతున్న సంఘటనలన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది మీ కళ్ళు పోతాయిరా ఏంట మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారు అదేనే నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళ కనిపిస్తున్నారు వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం కొంచెం అనుమానంగా ఉంది ఈ టైంలో అప్పుడే నువ్వు నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావేంటా అని రే నీ వల్ల కాదురా నీకో దం నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారా అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురారు తెలుసా దేవతలురా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనుక చూడు బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారు చూపించుకుని కానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ ఈ పాస్పోర్ట్ అలాగే టైంలో నువ్వు నాకు ఇష్టం లేదురా ఈ అంటే అదే ఇంట్లో ఇలాంటి లేదురాన్సిడెంట్స్ జరుగుతున్నాయి కదా నువ్వు వెళ్ళిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటాం నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి వినా కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళా తన వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా కోటలు రేపే వెళ్ళిపోమంటావు మహాలక్ష్మి తన నిండు గడుపుతో మా ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా ఎనిమిదో నెలలో పంపనే కూడదు తొమ్మిదో నెల మొదలు ఒక సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే లేదత్త రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రే ఏంట్రా పెద్దాళ్ళు వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆగవే అడుగుతున్నాను కదా మీ అక్క తమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపని కానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే చెప్పాను కదా ఉదయ్ నువ్వు తర్వాత వెళ్ళు లేదా తీసుకెళ్తాను ఇదేంటి పాపలే ఈ టైంలో అదేనండి నేను చెప్తున్నాను ఈ టైంలో ఏంటని ఏంట్రా ఫూలిష్గా ఏవో యాక్సిడెంట్గా కొన్ని సంఘటనలు జరిగాయని ఇంకా అన్ని చెడ్డగా ఉంచేసుకోవడమేనా నాకు ఏం అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది నేనేదో మీ అక్కని బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నట్టు మాట్లాడతావేంటి మా అమ్మ నన్ను లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం నాకు ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు కన్నా కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటారా మా అమ్మ నన్ను అనుమానిస్తావా అనుమానించట్లేదురా పరిస్థితులు అలానే అంతే ఏంటి పరిస్థితి ఉదయ్ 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 తోడబుట్టింది కదా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు ఇంకా తోడబుట్టింది ఏంటి మనమే పరాయవాడవా రే ఏంట్రా ఈ మాటలు ఇంకా అక్క ఎంతలో ఉండు నువ్వు ఉండవే నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు నేను చెప్పేది వినరావుదే జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి కంట్రోల్ తప్పిన లిఫ్ట్ రాస్తే కదా పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ కొట్ట వెంట్రా అరే ఉన్న కోడల మీద ఆ డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిలో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ మా అమ్మ నాన్న చేస్తారా అని అనుమానమా

ను లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు రే ననికడి మనశాంతిగా ఉండనివ్వా ముందు ను వికడి నుంచి పో పో మాట్ల దేవతలో మాళ్ళ నన్ను అనుమానించినట్రా నీకేం తెలియదు నువ్వు నువ్వు ఊరుకో ముందు ను వికడి చెల్ల నీకేం మీనని చెప్పేది వినుటే మీనాక్షిని చెప్పేది విను నా మాట విను మీనా నువ్వులు మీనాక్షిని చెప్పేది విను మీనా వారా మామయ్యగారు వాడేదో తెలియక వాగుతున్నాడు మిమ్మల్ని అన్ని మాటలు అన్నందుకు వాడుతారు నేను క్షమాపణ చెప్తున్నాను క్షమించండి క్షమించడం కాదు ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికెళ్ళినా దీని వల్ల జరగబోయే వాడికి ఇద్దరు సఫరబస్ ఉదాయ్ ఉదయ్ ఉదయ్ అట్లాంటి మాట్లాడకు ఆ కొట్టడి కొంచెం ఆవేశంతో చేస్తే భగవంతుడు ఎంత ఆయుష్య నిండా ఇచ్చాడు అన్ని దినాల నీ భార్య చల్లగా ఉంటది లోపలికి తీసుకెళ్ళు వెళ్ళు బాయ్ వెళ్ళబోగా వేలే బరగా వేలే బరగా వెళ్ళబడ ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాలా ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఎక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మో మా నాన్న ప్రేమ దోమ అంటే చంపేస్తాడు నీ నానంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడోళ్ళంటే నాకు ఇష్టం లేదు